ఇప్పుడు ధనుస్సు రాశి వారి ఫిబ్రవరి 3వ వారపు ఫలితాలను పరిశీలిద్దాం. 15వ తేదీ నుంచి 21వ తేదీ వరకు ధనుస్సు రాశి వారికి అద్భుతమైన శుభయోగాలు కనిపిస్తున్నాయి. కొత్త ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కొత్త వ్యక్తులను కలవడం, కొత్త పరిచయాలు ఏర్పడటం జరుగుతుంది. విద్యార్థులకు విద్యా పరిపూర్ణత బలంగా ఉంటుంది. ఏ పరీక్ష రాసినా విజయం ఖాయం, మంచి ర్యాంకులు పొందే అవకాశం ఉంది. ఉద్యోగ రంగంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్, బదిలీలు అనుకూలిస్తాయి. విదేశీ విద్య, ఉద్యోగం, వ్యాపార లాభం, వీసా సౌలభ్యం, గ్రీన్ కార్డ్, PR వంటి అవకాశాలు కూడా లభిస్తాయి. కళాకారులు, క్రీడాకారులు, సినిమా రంగం, రాజకీయ రంగం అందరికీ అనుకూల ఫలితాలు. ఈవెంట్ రంగంలో ఉన్నవారికి గొప్ప ఈవెంట్స్ లభిస్తాయి. కుటుంబ జీవనంలో భార్యాభర్తల మైత్రి, దాంపత్య సౌఖ్యం, సంతాన యోగం బలంగా ఉంటుంది. ఆస్తి పంపకాలలో లాభాలు, కోర్టు వివాదాలు సమసిపోవడం జరుగుతుంది. రాజకీయ నాయకులకు అద్భుతమైన ప్రయోజనం, దర్శకులు, నిర్మాతలకు మంచి లాభాలు, బుల్లితెర రంగంలో అవకాశాలు లభిస్తాయి. రైతులకు పూలు, పండ్లు, కూరగాయలు పండించే వారికి లాభాలు. మత్స్యకారులకు చేపల చెరువులు, రొయ్యల చెరువులు లాభాన్ని ఇస్తాయి. డ్రైవర్లు, పెయింటర్లు, ఎలక్ట్రీషియన్లు అందరికీ వాహన యోగం, లాభాలు ఉంటాయి. ఆధ్యాత్మికంగా శివరాత్రి సందర్భంగా శివారాధన, రామనామ స్మరణ, భగవద్గీత పారాయణం చేస్తే శుభఫలితాలు మరింత బలపడతాయి. రైతులు సేంద్రియ ఎరువులు వాడితే శ్రేయస్కరం. రసాయన ఎరువులు వాడకండి, అది సంతతికి హానికరం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, జ్యోతిష్యులు, వైద్యులు, న్యాయవాదులు, LIC, medical, గృహ నిర్మాణ రంగం అందరికీ అనుకూలమైన శుభయోగాలు లభిస్తాయి. ఏదేమైనా ఈ వారం ధనుస్సు రాశి వారికి అదృష్టవంతమైన జీవనం లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం అన్ని రంగాల్లో శుభఫలితాలు పొందుతారు.